అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ విజయ్. ఈరోజు క్వశ్చన్ మీకు.
సార్, అసలు ప్రాసెస్ ఏంటి సార్? నేను ఆన్సర్స్ చెప్పాక మీరు క్వశ్చన్స్ అడుగుతారా? మీరు క్వశ్చన్స్ అడిగాక నేను ఆన్సర్ చెప్పాలా?
చిన్నపిల్లల పుస్తకాల్లో నీతి కథలు ఉంటాయి కదా, ఒక కథ, దాని నుంచి వచ్చే నీతి. వాటిని మనం చదివించడం, వాళ్ళు చదవటం, వాళ్ళు నేర్చుకోవటం, ఈ ప్రాసెస్ అంతా లేకుండా డైరెక్ట్గా ఆ నీతి వాక్యం ఏదో వాళ్ళకి చెప్పేసి వాళ్ళ చేత కంఠస్థ పెట్టించేస్తే అయిపోదా? అలా కుదరదు కదా, అది పద్ధతి కూడా కాదు కదా. మనం చదివించడం, వాళ్ళు చదివి అర్థం చేసుకోవడం, అందులో ఉన్న నీతిని వాళ్ళు గ్రహించడం, ఈ ఇంపార్టెంట్ ప్రాసెస్ని ఫాలో అయితేనే కదా వాళ్ళకి వంట పట్టేది. ఇదే ఇంపార్టెంట్ ప్రాసెస్ మీరు వేసుకుంటున్న విటమిన్ ట్యాబ్లెట్లకి, కాల్షియం ట్యాబ్లెట్లకి కూడా వర్తిస్తుంది. న్యాచురల్గా ఈ వైటమిన్స్, మినరల్స్ మనం తీసుకునే ఆహారం నుంచి మన బాడీలోకి రావడానికి ఒక పద్ధతి ఫాలో అవుతాయి. మనం నమిలి మింగిన ఆహారం పొట్టలోకి వెళ్ళిన తర్వాత మిగతా డైజెషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకుని మనకి కావాల్సినంత మోతాదులో మన ఆహారం నుంచి వైటమిన్స్, మినరల్స్ వాటంతట అవే అబ్జార్బ్ అవుతాయి. ఇలా అబ్జార్బ్ అయిన వైటమిన్స్, మినరల్స్ మన నీతి కథలో నీతిలాగా వంట పడుతుంది. అంతే తప్ప మనం డైరెక్ట్గా తీసుకుంటున్న సప్లిమెంట్స్ పొట్టలోకి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో ఆ భగవంతుడికే తెలియాలి.
अरे मम्मी रे, बाप रे, नहीं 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 नहीं, अरे नहीं भाई।
నీతి కథల్లోనే కాకుండా ఈ ఇంపార్టెంట్ ప్రాసెస్ మీ ఆహార పద్ధతిలో కూడా ఉండేలా చూసుకోండి. ఈ విటమిన్ ట్యాబ్లెట్లు, మినరల్ ట్యాబ్లెట్లు, మిగతా సప్లిమెంట్స్ ఏవైనా సరే మీ డాక్టర్ గారి సలహా మేరకు మాత్రమే వాడండి. మీ హెల్దీ హార్ట్ కోసం మీ డాక్టర్ విజయ్.